Welcome to AP TV 10 news. కుక్కల దాడిలో 9 గొర్రె పొట్టేళ్లు మృతి, 2 లక్షలు ఆస్తి నష్టం, లబోదిబోమంటున్న గొర్రె పొట్టేళ్ల యజమాని. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని పల్లెపాడు గ్రామానికి చెందిన దేవిరెడ్డి తిమ్మారెడ్డికి చెందిన 9 గొర్రెలపై ఆదివారం రాత్రి కుక్కలు దాడి చేయడంతో మృతి చెందాయి.
బాధిత రైతు తెలిపిన వివరాల మేరకు గ్రామ శివారులో ఉన్న పొలంలో కంచె ఏర్పాటు చేసుకుని గొర్రెలు పొట్టేలను పెంచుతున్నామని, అయితే జనవరి నెలలో కోసిగితో పాటు పలు గ్రామాల్లో మారెమ్మ దేవర ఉండటంతో విక్రయించాలనుకున్నాం. అయితే ఒక్కొక్క పొట్టేలు 25,000 నుంచి 30,000 రూపాయలు ధర పలికేయని, అయితే ఆదివారం రాత్రి పొలంలో పొట్టేలపై కుక్కలు దాడి చేయడంతో 9 పొట్టేలు అక్కడే మృతి చెంది పడి ఉన్నాయి. వెటర్నరీ అసిస్టెంట్ బజారి గ్రామానికి చేరుకుని మృతి చెందిన గొర్రె పొట్టేలను పరిశీలించాడు. నష్ట నమోదును అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. దాదాపు 2 లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని బాధిత రైతు ఆరోపించారు. ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని కోరారు.